ఏ అమ్మా ఎలకమ్మా, ఏంటమ్మా మాకు ఇలా అడ్డొచ్చావా? అండ్ అందరూ బాగున్నారు కదా? నేనండి మీ పల్లెటూరు కుర్రోడిని. ఇప్పుడంటే చాలా మంది సిటీ లైఫ్ లో బాగా బిజీ అయిపోయారు, కానీ ఒకప్పుడు పల్లెటూరులో ఉండే ఆ ఆనందం, ఆ అనుభూతి ఇంకెక్కడ దొరకదండి, నమ్మండి. ఏంటి ఈడు ఏదో చెప్తూ ఎక్కడికో వెళ్ళిపోతుందని మీరు అనుకుంటున్నారా? ఏం లేదండి, పొద్దు పొద్దున్నే పుల్లగా ఏదో ఒకటి తినాలనిపించిందండి. అందుకే పక్కూర్లో ఉన్న మా మావింటికి వచ్చేసామండి. వచ్చిన వెంటనే మా డీడీగాడు చెట్టు ఎంత బారుందా అని చూసుకుని యుద్ధానికి సిద్ధమైపోయాడండి. ఈ లోపు మా వాడు చెట్టు ఎక్కేతలే కానండి, మీరు చిన్నప్పుడు పల్లెటూరులో ఆడిన ఆటలు, ఆ తీపి గుర్తులు ఓ పాలు కామెంట్స్ చేసేయండి, చెప్తాను. చూడ్డానికి బక్కగా బల్లిలా బాగానే ఉంటాడు అనుకున్నాను కానండి, చెట్టు చూడండి ఎలా ఎక్కేసాడు కోతిలాగా. చెట్టు ఎక్కేసావు కదా మాయా, ఒక కాయసర్రా పట్టుకుంటానంటే ఇసిరాడండి. అదిగో వెళ్ళి మన ఫ్రెండ్ దగ్గర పడ్డదండి. ఏంటమ్మా ఎలుకమ్మా, ఏంటి మాకు ఇలా అడ్డం వచ్చావేంటంటే, మీరే నాకు అడ్డం వచ్చారు, ఇది మా గర్ల్ ఫ్రెండ్ ఇల్లు అంటుందండి ఇదే. ఇంకా వెంటనే మా డీడీగాడు కాయలు వెంటనే తెంపేసాడండి. మా ఎక్కడో ఏరేస్తున్నాడండి. చివరి కట్టానికి కూడా వచ్చేసామండి. ఆ నాన్నగారిని వినేస్తో అట్టా పొడిసి ఇట్టా తొంద తీసి కాయ తీరా అంటే పళ్ళు బయట నవ్వుతున్నాడు చూడండి. మా చెక్కని కారం సాల్ట్ తీసుకురమ్మంటే సాల్ట్ బాగానే తెచ్చాడండి. కారం తేమంటే పిల్లికి బిచ్చం వేసేవాళ్ళ తీసుకొచ్చాడండి. ఇంకా ఇవన్నీ ఎందుకు లేరా మాయా అని ఆ నాన్నగారి కోసి ఆ కారం సాల్ట్ అలా జల్లి ఇంకా వెంటనే ఆ నాన్నగారు తీసాడండి. మీకైతే ఎలా ఉందో నాకు తెలియదు కానండి, నాకు వీడియో తీస్తా ఉంటే నోట్లో అలా లొట్టలు వేసుకుంటా వచ్చిందంటే నమ్మండి. సరే ఎలా ఉందరా మాయా కాయ అంటే పుల్ల పుల్లగా సాగుడేసింది అన్నాడండి.